హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశానండి. Four A M to nine P M వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక పొద్దు పొద్దున్నే లేచానండి. ఈ వైభవలక్ష్మి పూజ థర్డ్ వీక్ చేసుకుంటున్నాను. ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట ఇదైతే. ఫోర్ ఓ క్లాక్ లేచి కిచెన్లోకి వెళ్ళే ముందే ఇక ఫ్రెష్ అప్ అయిపోయి బాల్కనీలోకి వచ్చి చూస్తూ ఉన్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం పెట్టాలి అంటే ఇక వర్షం పడుతుంది అనమాట. సరే ఒకసారి మొక్కల నుంచి అవి ఆకులు అవి రాలున్నాయి. టెర్రస్ మీద ఉన్న మొక్కల నుంచి కూడా పూలు తర్వాత ఆకులు రాలుతూ ఉంటాయి. సో బాల్కనీలో ఒకసారి ఊడ్చేసి ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. తులసమ్మ దగ్గర కూడా కొంచెం ఊడ్చేసి ముగ్గు కూడా వేసేసి వచ్చాను. అలాగే గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట అయితే పెట్టాలి. కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ లేయడంతోనే గోరువెచ్చని వాటర్ అయితే పెట్టుకుంటాను. తాగిన తర్వాత ఇక వంట స్టార్ట్ చేస్తాను. ముందైతే ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా లంచ్ అంతా పిల్లలకి కంప్లీట్ చేసేద్దాము అనేసి ముందు కిచెన్లోకి అయితే వచ్చానండి. నైటు చపాతీ కర్రీ అలా చేశాను. చపాతీ చేసినవి అలాగే ప్లేట్స్ వాష్ చేశాను, కానీ కుక్కర్ అదే ఉండిపోయింది. సో తర్వాత వాష్ చేసేసుకుంటాను. ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నాను కదా, ఫ్రైడే అనగానే వైభవలక్ష్మి పూజ చేసుకుంటాను కదా, థర్డ్ వీక్ అనమాట ఇదైతే. ఈరోజు ఫాస్టింగ్ ఉన్నానన్నమాట. ఇది థర్డ్ వీక్. పిల్లలకి ఇక లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి, అలాగే మా వారికి కూడా చేయాలి అని చెప్పి ఇక ఫ్రిడ్జ్లో నుంచి అన్నీ తీసి పెట్టుకున్నాను. నైట్ డిన్నర్ ఫినిష్ అయిన తర్వాత కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. అందుకే కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. పొద్దున పొద్దున్నే కిచెన్లోకి రాగానే ఇక వెంట వెంటనే మన పనులు స్టార్ట్ చేయాలి అనేది ఆ హ్యాపీనెస్ మనసులో ఉండిపోద్ది, బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో కిచెన్ అనేది నీట్గా క్లీన్ చేసే పడుకుంటాను. అలా మిల్క్ ప్యాకెట్ అయితే పక్కన పెట్టాను కదా, టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా పాలు కాచి పక్కన పెట్టాను అనుకోండి, కార్న్ఫ్లెక్స్ ఇచ్చేయచ్చు అనేసి. వర్షం అయితే వన్ సైడ్ వర్షం పడుతూ ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికల్లా సెవెన్ వరకల్లా వర్షం ఆగిపోతే బాగుండు అనుకుంటూ ఉన్నాను. ఇక పాలగిన్నె ఎప్పుడైనా సరే మనం వాష్ చేసి పెట్టుకున్నా సరే ఒకసారి వాష్ చేసేసి అప్పుడు మిల్క్ కాగబెట్టామనుకోండి, ఆ పాల మీద అడుక్కు పట్టకుండా వాష్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో నా తరపున ఇదొక టిప్, మీకు తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. అలా ఒకసారి గిన్నె వాష్ చేసేసి పాలు పెట్టేస్తాను. వన్ సైడ్ టీ పెట్టుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయిందనమాట టీ పెట్టుకోవట్లేదు అసలు. ఎప్పుడో వీలైతే కాఫీ తాగుతున్నాను కానీ ఇక టీ అయితే పెట్టుకోవట్లేదు. వన్ సైడ్ వేడి నీళ్ళు కాచేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అయితే తాగుతాను. ఇక మార్నింగ్ మార్నింగే లేస్తూ ఉన్నాం కదా, జీరా వాటర్ అయితే తాగుతానండి. బట్ ఇప్పుడు ఏంటంటే జీరా వాటర్ తాగకూడదు, ఈరోజు ఫాస్టింగ్లో ఉన్నాను కాబట్టి వేడి నీళ్ళు అయితే తాగాను. తాగిన తర్వాత ఇక ఇవన్నీ కిచెన్లో పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. వెజ్ బిర్యానీ చేయాలి అని చెప్పి పాట్ ఒకటి తీసి ఇలా పక్కనైతే పెట్టుకొని ఉన్నాను. వెజిటేబుల్స్ అన్నీ కటింగ్ చేసుకునేసరికి టీ కూడా మరుగుతాయి కదా, అది ఈరోజు అల్లం టీ పెట్టుకుందామని చెప్పి అల్లము పక్కన పెట్టుకున్నాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా టకటకా కట్ చేసుకుంటాను. పచ్చి బఠానీ కూడా పచ్చివి మామూలుగా ఒలుచుకునేలాగే తెచ్చుకుంటానండి, ఫ్రిడ్జ్లో ఉన్నవి అలా తెచ్చుకోను అనమాట. ఇక మళ్ళీ అవైనా అంతే కదా, వేడి నీళ్ళు కాబట్టి దాంట్లో పెట్టుకొని ఉండాలి. ఇవైతే ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటాయి కదా, మార్కెట్కి వెళ్ళినప్పుడు అలా పచ్చి బఠానీ తెచ్చుకుంటాను. అదేంటంటే పావుబాజీ మసాలా తర్వాత మనం చేసుకునే స్నాక్స్లో కూడా బాగా యూజ్ అవుతాయి అన్నట్టుగా పచ్చి బఠానీ ఎప్పుడు ఉండేలా చూసుకుంటాను ఇంట్లో. పచ్చి బఠానీ క్యారెట్ ఆలు ఉంటే చాలు, ఎన్ని రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు అసలు. నైట్ తుడిచిపెట్టుకున్నాను కదా, అయినా కూడా ఈ వెజిటేబుల్స్ అలా పెట్టాను అనుకోండి పడుతూ ఉంటుంది. అసలు కౌంటర్ టాప్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము, కానీ తప్పదు కదా, మనం వన్స్ పెట్టించుకున్న తర్వాత మెయింటైన్ చేయాలి, చేయకపోతే అసలు వాల్యూ ఉండదు. చాలా బాగుంటుంది అనమాట. వన్స్ మనం క్లీన్ చేస్తే ఎంత మెరిసిపోద్దో, క్లీన్ చేయలేదనుకోండి అంత క్లమ్జీగా కనిపిస్తుంది అనమాట. మెయింటైన్ చేయగలిగితేనే పెట్టుకోవాలి, లేకపోతే చాలా కష్టము. చాలామంది అంటారు అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని. మెయింటెనెన్స్ అయితే బాగుంటుందండి ఈ కౌంటర్ టాప్కి అయితే మాత్రం. ఇక వన్ సైడ్ అలా టీ మరుగుతూ ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువసేపే నేను మరిగిస్తాను, టేస్ట్ ఉంటాయి అనేసి. టీ అలా పెట్టేసి నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు కాగబెట్టి ఆపేసామనుకోండి, ఇంకా పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట, టేస్ట్ ఉండదని చెప్పి కొంచెం మరిగిస్తాను. మరిగితే టీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక బిర్యానీ కూడా స్టార్ట్ చేసేసుకుంటున్నాను. టీ కొంచెం మరిగాయి అనుకోండి, టీ అనేది ఆపేస్తాను. ఆ లోపు బిర్యానీ కోసం స్టార్ట్ చేస్తున్నానండి.
బిర్యానీలో ఇక కూరగాయలు రైస్ మొత్తం వేసి ఉడుకుతూ ఉండంగా అప్పుడు టీ తాగుతానమాట ప్రశాంతంగా, లేకపోతే హడావిడి అవుతుంది కదా. బట్ టైం అయితే చాలానే ఉందిలేండి, చాలా ఎర్లీ మార్నింగ్ లేచాను కాబట్టి టైం సరిపోతుంది. ఇక మా వారు ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారనమాట. ఈయన కూడా కార్తీక మాసం డైలీ పూజలు అయితే చేస్తారు. సో నేను కిచెన్లో ఉండంగా ఈయన పూజ కూడా స్టార్ట్ చేస్తారు. ఆయన స్నానం చేసి వచ్చేలోపు నేను ఈ వంట కంప్లీట్ చేసేసుకొని ఇల్లు చేసి తడిబట్ట కూడా పెట్టేస్తాను. అప్పుడు ఈయన పూజ రూమ్లో పూజ చేసుకుంటారు, నేను తులసమ్మ దగ్గర అయితే చేస్తాను. పిల్లల్ని అయితే ఫైవ్ థర్టీకి అలా నిద్ర లేపుతానండి, ఇప్పుడే లేపను. నా ఫోన్ ఎందుకో వీడియోస్ ఫొటోస్ సరిగ్గా వస్తున్నట్టు లేవు అనిపిస్తుంది, చూడాలి ఇక ఫోన్ని. ఎందుకంటే కొంచెం లైటింగ్ తక్కువగా బ్లర్గా వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు వీడియో అయితే. ఇలా బిర్యానీ చేసేటప్పుడు కొంచెం నెయ్యి వాడతాను. నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు కూడా వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, పుదీనా, పచ్చి బఠానీ వేసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకున్నానండి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినం కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి యూసేజ్ అనేది తక్కువ అని చెప్పొచ్చు. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుకుందని ముందు రోజు పట్టి పెట్టుకున్నానండి. ఆ చిన్న బాక్స్లో సరిపోతుందని అంతవరకు అయితే పట్టాను, అదే మీకు చూపించాను. వేసుకున్నవి కూరగాయలు వేగిన తర్వాత టమాటో ఒకటి కట్ చేసుకున్నాను, కొంచెం పెద్ద సైజు టమాటో. అలాగే ఆలుగడ్డ కూడా కట్ చేసుకున్నాను. ఒకసారి మొత్తం వేగే విధంగా ఇలా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను నెయ్యిలో. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. ఇలా వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి జీడిపప్పు వేసుకున్నాను. యాక్చువల్గా ఫాస్టింగ్ ఉన్నప్పుడు టేస్ట్ అనేది చూడం కదా, రెగ్యులర్గా అయినా కూడా నాకు టేస్ట్ చేసే అలవాటు చాలా తక్కువ, అసలు చెయ్యను. ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు, ఎవరైనా ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అన్నప్పుడు వంట చేసేటప్పుడు మాత్రం అన్ని ఐటమ్స్ కాదు కానీ ఏదైనా డౌట్ ఉన్న ఐటమ్ మాత్రం చెక్ చేస్తాను. మిగిలినవి అయితే అసలు చెక్ చేయను, అలవాటు లేదు నాకు. సో అందుకని ఫాస్టింగ్లో ఉన్నా కూడా వంటలు ఈజీగా చేసేయగలను అనమాట. సరిపోతుందా లేదా అనే డౌట్ ఏమి నాకు రాదు. అలా ఎసురు వేసుకున్న తర్వాత రైస్ కూడా వేసేసుకొని ఇక లిడ్ క్లోజ్ చేస్తున్నాను. సాల్ట్ తగినంత వేసేసుకున్నాను అనమాట. వన్ సైడ్ అయితే ఈరోజు టీ పెట్టుకుంటున్నానండి. చాలా డేస్ అయింది టీ అయితే పెట్టుకోవట్లేదు, ఇక ఫాస్టింగ్లో ఉన్నాను కదా అందుకని గోరువెచ్చని వాటర్ అయితే తాగానండి. జీరా వాటర్ తాగకూడదు కదా.
ఆ వాటర్ తాగిన తర్వాత కొంచెం సేపు ఉండి అప్పుడు టీ అయితే వన్ సైడ్, అలాగే పిల్లల కోసం పాలు కూడా కాచేసి పక్కన పెట్టేశాను. టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతోంది. ఇక టీ తాగేసిన తర్వాత ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం పెట్టానండి. చూసారు కదా, తెల్లారుతోంది. ఇలా తులసమ్మ దగ్గర పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ నేను కిచెన్లోకి అయితే వచ్చాను. వచ్చి గరం మసాలా కూడా నిండుకుంది. నేను బిర్యానీలో వేద్దామని చూస్తే కొంచెమే ఉన్నిందనమాట. సో చేసేసుకుంటే బెటర్ కదా, అయిపోయిన వెంటనే మళ్ళీ డిష్ చేసేటప్పుడు చూసుకొని చేసే కంటే ఇలా ముందే తెలిసింది కదా, చేసి పెట్టుకుందాం అనేసి ఇక వెంటనే ధనియాలు, గరం మసాలాలు అన్నీ వేసుకొని బాగా వేయించుకున్నాను. ఇంటి ముందు ఊడ్చేసి కొంచెం తుడిచాను. అది కొంచెం ఆరేలోపు మిక్సీ కూడా పట్టేశానండి. ఇక బాటిల్కి వేసి పక్కన పెడతాను, కొంచెం వేడిగా ఉందన్నమాట, ఇప్పుడే మిక్సీ పట్టాను కదా. చల్లారిన తర్వాత కొంచెం ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అంతే, పని తర్వాత పని ఎక్కడ గ్యాప్ లేకుండా చేసుకుంటాను, లేకపోతే కష్టం అన్నమాట. ఇలాంటి పనులు మిగిలిపోతే ఇక మళ్ళీ తర్వాతైనా నేనే చేసుకోవాలి కదా, టైం సేవ్ అవుద్ది అనేసి టకటక పనులు అయితే ఇలా ఫినిష్ చేసుకుంటాను. అందులో ఈరోజు ఈవినింగ్ వైభవలక్ష్మి పూజ ఉంది కాబట్టి డే అంతా కూడా ఆ పూజకు కావాల్సిన వర్క్స్ అన్నీ చేసుకుంటూ ఉంటాను. దీపాలు పూజకి ఎక్కువ పెట్టుకుంటానండి. సో ఆ దీపపు కుందులు వాష్ చేసి ఉన్నానన్నమాట ముందు రోజు. ఒత్తులు వేయడము, ఆయిల్ రెడీగా పెట్టుకోవడము, చాలా పనులు ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా వరుసగా చేసుకుంటాను. విడిపూలు తెచ్చుకున్నాను అనమాట అమ్మవారి ఫోటోకని చెప్పి పూల దండలు అల్లుకోవడం కానీ అలా చేసుకుంటాను. ఈ పని తర్వాత ఇంకా గుమ్మం దగ్గరికి వెళ్ళి గడపకి పసుపు బొట్లు రాసుకొని ముగ్గు కూడా వేసుకుంటానండి. ఎర్లీ మార్నింగ్ లేచాను కానీ తులసమ్మ దగ్గర ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. గుమ్మం ముందు అయితే వేయలేదన్నమాట, ఇప్పుడు వేసుకోవాలి. పూజ లేదనుకోండి ఇక మార్నింగే టకటకా ఊడ్చేసి ముగ్గు అనేది వేసేసుకుంటాను. కలర్స్తో వేసుకోవాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్, సో ఇంట్లో పనులు ఆగిపోతాయని చెప్పి ముందుగా ఇక ఊడ్చాను. ఊడ్చేటప్పుడు మాత్రం ఇల్లు ఎలాగో ఊడుస్తాను కదా, అప్పుడే ఊడ్చాను. తడిబట్ట కూడా పెట్టాను, బట్ ముగ్గు ఒక్కటే వేయలేదన్నమాట. ఇక ఇప్పుడు వేసుకుంటాను, మళ్ళీ ఊడ్చేసి తడిబట్ట పెడతాను, కొంచెం దుమ్మది పడుతుంది కదా అని. ఇక శుభ్రంగా గుమ్మం కూడా తుడిచానండి, నీట్గా తుడిచేసుకొని తడి పొడి క్లాత్తో ఇప్పుడు పసుపు పూసి బొట్లు పెట్టేసుకొని గుమ్మం పూజించిన తర్వాత అప్పుడు ఆరాంగా ముగ్గు అనేది వేసుకుంటాను.
తులసమ్మ దగ్గర మాత్రం చక్కగా ముగ్గు వేసుకొని దీపం పెట్టుకున్నాను కదా. ఇప్పుడు గుమ్మం ముందు ఇలాగే చేసుకుంటూ ఉన్నాను. ఈవినింగ్ కూడా కంపల్సరీగా మళ్ళీ స్నానం అది చేసి పూజ కూర్చోవాలి. ఈవినింగ్ పనులు ఈవినింగ్కి ఉన్నాయి. ఇలా ఫాస్టింగ్ ఉన్న రోజు ఏంటంటే ఎక్కువ పనులు పెట్టుకుంటాను. పిల్లలకి ఏదైనా ఎక్స్ట్రా స్నాక్స్ చేయడం అయినా అలా ఆ పనుల్లో పడితే మనకి తెలీదన్నమాట, మనం ఫాస్టింగ్ ఉన్నాం అనేది కూడా గుర్తుండదు. సో అందుకని కారపూస ఏదన్నా చేయాలన్నా వాళ్ళకి ఇంకేదైనా అలాంటివి స్నాక్స్ కొంచెం ఎక్కువగా ఉన్నవే పెట్టుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా ఈవినింగ్ కంపల్సరీగా గుమ్మం ముందు దీపాలు అయితే పెడుతున్నానండి. మార్నింగ్ అయితే ఎవ్రీ మండే పెట్టుకుంటున్నాను, కానీ ఈవినింగ్ కంపల్సరీగా డైలీ పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ చెప్పాను కదా ఫోర్ టు ఫైవ్ ఇంకా పూలన్నీ అలంకరణ చేసుకొని ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ఫైవ్ థర్టీకే కొంచెం త్వరగా చీకటి పడుతుంది కాబట్టి నేను క్వార్టర్ టు సిక్స్కి అలా పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పూలతో అలంకరించుకున్నానండి. ఇంకా ప్రతి ఒక్క ఫోటోకి తర్వాత అన్ని పూలనైతే ఇలా పెట్టుకున్నాను కాబట్టి కొంచెం టైం టేకింగ్ ఇదంతా. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా క్లిప్ అయితే తీసుకుంటున్నాను. నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. చెప్పాను కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అంటే డీటెయిల్డ్గా షేర్ చేసుకుంటాను వీడియోనైతే. ఫ్రైడే వచ్చిందంటే మాత్రం చాలా పనులు ఉంటాయి అసలు. నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పెడుతూ ఉంటాను, గుమ్మానికి పూలు పెడతాను. తర్వాత ఇల్లు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే కళ్ళుప్పు లవంగాలు వేసి పెడుతూ ఉంటాను. ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నాను నేను ఏ విధంగా ఫ్రైడే రోజు ఇంట్లో పనులు చేసుకుంటాను అని. అలాగే ధూపం అనేది ఇంకా రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను, కానీ ఈవినింగ్ టైమ్స్లో కూడా ఇస్తాను. ఫ్రైడే ఎస్పెషల్లీ మర్చిపోకుండా ఇస్తానన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇందాక క్లిప్ అయితే మాత్రం పూజ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం షార్ట్ పెడదాం అనుకొని చేశాను అనమాట. సో ఆ క్లిప్పే మీతో షేర్ చేసుకున్నాను. ఈ విధంగా పూజనైతే చేసుకుంటున్నానండి. ఈవినింగ్ కూడా అగైన్ మళ్ళీ హెడ్ బాత్ చేసేసి పూజ దగ్గరకు అయితే వచ్చాను. చూసారు కదా, ఈ విధంగా వన్ బై వన్ ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుంటాను. చక్కెర పొంగల్ అయితే చెయ్యాలండి కంపల్సరీగా అమ్మవారికి ప్రసాదంగా. అందుకని నేను పొంగలి కూడా రెడీ చేశాను. హెయిర్ అయితే అసలు ఆరలేదు, సో అందుకని క్లిప్ పెట్టుకొని పూలైతే పెట్టుకున్నాను. జడ నాకు ఉండదండి, జడ వేసుకోమని చెప్తారు కదా, నేను హెయిర్ ట్రీట్మెంట్ చేయించాను కదా, సో సాఫ్ట్గా ఉంటుంది, జడకైతే రాదు, అల్లినా కూడా వెంటనే ఊడిపోద్ది కాబట్టి ఫ్లెక్కర్ పెట్టుకొని ఎలాగో హెయిర్ ఆరలేదు కదా ఉంచేసాను అనమాట.
ఈరోజు ఒక ముగ్గురినైతే ఫ్రెండ్స్ని పిలిచానండి తాంబూలం కోసము. అలా వాళ్ళు కూడా వస్తారు. బుక్ చదువుకోవాలి. పూజ గంటన్నర రెండు గంటలు అయితే పడుతుంది. ఈ విధంగా జరుగుతూ ఉంటాయి నా పనులు అయితే మాత్రం. ఈ పూజ వీడియోస్ ఇంకా అయిపోయాయిలేండి. రెగ్యులర్గా నేను ఏ విధంగా డైట్ చేస్తాను, నేను ఎలా మెయింటైన్ చేస్తాను అని అడుగుతూ ఉన్నారు కదా, ఆ వీడియోస్ అండ్ క్లీనింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఇంకా డిన్నర్ ఫినిష్ చేద్దాము అని చెప్పి కిచెన్లోకి అయితే వచ్చాను. శారీ డీటెయిల్స్ అయితే చెప్తున్నానండి. ఈ శారీ పట్టు శారీయే, సెవెన్ ఇయర్స్ అవుతుంది తీసుకొని కూడా. ఈ శారీ మీదకి నేను నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను, వర్క్ ఏం వేయించుకోలేదు. సో ఈ బ్లౌజ్ మాత్రం వేరే శారీది అనమాట. ఇలా ప్యారప్ చేశాను, చాలా బాగా అనిపించింది. బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది అనుకున్నాను. యాక్చువల్గా శారీ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. అందులో చాలా ఈజీగా కూడా కట్టుకోవచ్చు అనమాట శారీని. ఇక మా ఫ్రెండ్స్ కోసం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. తాంబూలానికి ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే తాంబూలం ఇచ్చి అప్పుడు నేను ప్రసాదం తీసుకోవాలి. చూశారు కదా, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వీడియోని స్టార్ట్ చేశాను. ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిట్ అవర్స్ ఉంది టైము. ఇక వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నానండి, చూసేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.